Alwal circle మచ్చ బొల్లారం డివిజన్ ధర్మారెడ్డి కాలనీలో సీసీ రోడ్డు పనులకు స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ధర్మారెడ్డి కాలనీలో 14 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించామని తెలిపారు. అభివృద్ధి పనులు పూర్తి చేసినందుకు గాను మైనంపల్లి హనుమంతరావుకు కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్కు కాలనీవాసులు ధన్యవాదాలు తెలిపారు.
ఇక్కడ ధర్మారెడ్డి కాలనీ, రాయల్ ఎన్క్లేవ్ ఇవన్నీ అటాచ్డ్ కాలనీస్. రాయల్ కాలనీలో ఆల్మోస్ట్ 13-14 రోడ్స్ మొన్న రీసెంట్గా అన్నీ కంప్లీట్ చేసేసాము. ఇంకొక రోడ్, రోడ్ నెంబర్ 8 ఒకటి మిగిలిపోయింది, అది కూడా త్వరలో చేసేస్తాము. ఆల్రెడీ టెండర్ అయిపోయింది అది కూడా. మరి ఇక్కడ మా వీరేందర్ గారు ప్రెసిడెంట్, మా ఎంబడి ఎప్పుడు కూడా మీరు ఏది చెప్పినా కానీ కాదంటూ మరి ఏ ప్రోగ్రామ్ అయినా మా కాలనీకి పిలవడం అవుతుంది. ఇది ఒక్క రోడ్ వాళ్ళది పెండింగ్ అయిపోయింది. ఆల్రెడీ రోడ్ వేసాం కానీ అప్పుడు కొంచెం డ్యామేజ్ అయింది బీటీ రోడ్. ఇది ఒక చిన్న బిట్ ఉంటే ఈ మొత్తం ఒక 14 lakhs తోటి వాళ్ళ ఈ రోడ్ వేయడం జరుగుతుంది.
అవును,
మరి వీళ్ళు ఏదో పార్క్ కూడా డెవలప్మెంట్ అన్నారు కదా, డెఫినెట్లీ పార్క్ కూడా ఒక 2-3 మంత్స్లో డెఫినెట్గా దానికోసం ప్లాన్ చేసి చేద్దాం Virender bhai. Thank you everybody. Colony వాసులందరికీ కూడా, మా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. Thank you. ఇక్కడ
Jitendra sir, thank you Mynampally గారండి. ఆయన వస్తేనే అసలు ఒక టైగర్ వచ్చినట్టు ఉంటుందండి. The way he carry himself, the work also he does in the same manner. If he promises something, he definitely fulfills it. So I thank you personally from the heart, from the Dharmareddy colony, from the gents and from the Mahila also, that thank you very much for taking care of the society. Thank you, really, thank you very much అండి for the society development, which is very, very important.
Especially మా జితేంద్ర నాయకి అన్న thank you so much. మా కాలనీలో మొత్తం డెవలప్మెంట్స్ ఇప్పటిదాకా రోడ్లు అన్ని రోడ్స్ వేసింది అన్ననే, మన డ్రైనేజ్ తీసుకొచ్చింది అన్ననే. ఇప్పుడు ఇది ఒక లాస్ట్ రోడ్ ఉంది మాది, ఒక రోడ్ అయిపోతే మాకు చాలా సంతోషము. ఇంకోటి ఏంటంటే చిన్న పార్క్ ఒకటి ఉంది. ఆ పార్క్ అన్న కొంచెం నాలా ఒకటి తీసుకొని అది వేస్తే మాకు పార్క్ మొత్తం మాకు బెనిఫిట్ అవుతుంది, రాయల్ ఎన్క్లేవ్ కూడా బెనిఫిట్ అవుతుంది అన్న.
sure 100%.
అన్న ముందుండి ఈ అన్న మైనంపల్లి అన్న అందరూ కలిసి కృషి చేస్తేనే మాకు ఇవన్నీ పనులైనాయి ఇప్పటి వరకు. అన్న అందరు ముంగట thank you so much మళ్ళొకసారి మా కాలనీ అందరి తరఫున, మహిళల తరఫు నుంచి, పిల్లల తరఫు నుంచి, అందరి తరఫు.
Welcome welcome welcome.